ఘనంగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక జమా మసీద్ ఆవరణలో మసీద్ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను నిర్వహించడం జరిగింది. మసీద్ కమిటీ అధ్యక్షుడు మొహమ్మద్ అలీం జాతీయ పతాకావిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా కమిటీ అధ్యక్షుడు మొహమ్మద్ అలీం, ఉపాధ్యక్షుడు మొహమ్మద్ మౌలానా పాషా, మొహమ్మద్ షబీర్ అలీ, ప్రధాన కార్యదర్శి మొహమ్మద్ అమీర్లు సంయుక్తంగా మాట్లాడుతూ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా దేశ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ భారతదేశం సర్వ మతాలకు నిలయం అంటూ భిన్నత్వంలో ఏకత్వం గల ఏకైక దేశం భారతదేశం అని పేర్కొంటూ భారతదేశానికి స్వాతంత్రం సాధించడంలో ప్రాణాలు అర్పించిన అమరవీరుల త్యాగాలను మనం స్మరించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టు ప్రతులు గజ్జల వినోద్ రెడ్డి, తాటికొండ సదాశివరావు, పెందోట కిషన్ రావు, రెడ్డబోయిన దిలీప్, మడిపెద్ది కార్తిక్, పొన్నోజు యశ్వంత్, జమా మసీద్ కమిటీ సహాయ కార్యదర్శి మొహమ్మద్ యాకూబ్ పాషా, కోశాధికారి మొహమ్మద్ గౌస్ మొహినుద్దీన్, కమిటీ సభ్యులు, ఉర్దూ విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా జామా మస్జిద్ సదర్ కమిటీ ఆధ్వర్యంలో స్వతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. మరియు మన భారతదేశం మన భారతదేశంలో అన్ని మతాలకు నిస్సాయంగా అందరూ ఇక్కడ ఉండటం జరుగుతుంది. మరియు మన భారతదేశం లౌకిక దేశంగా భిన్నత్వంలో ఏకత్వంగా అందరూ సమానంగా ఉండటం జరుగుతుంది. అందరికీ శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఈరోజు తొర్రూరు జామా మస్జిద్ కమిటీలో జెండాను ఎగురవేయటం జరిగింది. అందరూ పాల్గొన్నారు. దానికి ఇందులో కాబట్టి ఎటువంటి మన మన డెబ్బై తొమ్మిది మన స్వాతంత్రం వచ్చి ఈ రోజుకు డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అయింది. కాబట్టి మనం అలా అప్పటి నుంచి ఈ రోజు వరకు స్వాతంత్ర వేడుకలు జరుపుకుంటున్నాం.
सारे जहाँ से अच्छा हिंदुस्तां हमारा, हम बुलबुले हैं इसकी ये गुलसितां हमारा। हमारे आज प्यारे इस मुल्क की पंद्रह अगस्त की यौम आज़ादी पर आज हम तोर्रुर जामा मस्जिद कमेटी की तरफ से हमने तिरंगा झंडा लहराया। हम सबको मालूम है कि हमारे इस मुल्क में दो दिन बहुत अहम है, एक पंद्रह अगस्त, एक छब्बीस जनवरी। पंद्रह अगस्त हुआ इस वजह से कि आज ही के दिन हमारा यह प्यारा मुल्क आज़ाद हुआ। अंग्रेज़ ने जो एक सौ साल तक हमारे ऊपर जुल्म किया, सितम किया, हमारे लोगों को खून बहाया, आज हमें वह आज़ादी मिली थी। इस खुशी में हम और आप जमा हुए हैं। हम दुआ करते हैं कि अल्लाह ताला हमारे इस मुल्क की हिफाजत फ़रमाए और इस मुल्क में हम सबको प्यार मोहब्बत के साथ आगे चलने की तौफीक अता फ़रमाए और नफ़रतों को ख़त्म फ़रमाए। आखिर में एक शेर कहना का चाहता हूँ कि सात संदूकों में दफन कर कर, सात संदूकों में भर कर बंद कर दो नफ़रतें, आज हिंदुस्तान को मोहब्बत की ज़रूरत है बहुत। जय हिंद, जय भारत।
స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ ప్రజలందరికీ మరియు మస్జిద్ కమిటీ అధ్యక్షులు మొహమ్మద్ అలీం గారు సమక్షంలో జెండా ఆవిష్కరణ జరిగింది. ఈ జెండా ఆవిష్కరణకు ప్రజలందరూ ఏకతాటి మీద వచ్చి పిల్లలు, మద్రసా పిల్లలు వీళ్ళందరూ వచ్చి సంబరాలు చేసుకున్నారు.
దేశ ప్రజలందరికీ మొదటగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక జమా మసీద్ ముందు సదర్ కమిటీ అధ్యక్షుడు మొహమ్మద్ అలీం గారి ఆధ్వర్యంలో జాతీయ జెండాను ఆవిష్కరించడం జరిగింది. భారతదేశం వివిధ మతాలకు నిలయంగా ఉంటుంది. భిన్నత్వంలో ఏకత్వం గల ఏకైక దేశం అంటే అది భారతదేశం. కాబట్టి దేశ ప్రజలందరికీ మరియు తొర్రూరు డివిజన్ ప్రజలందరికీ మరోసారి స్వాతంత్ర డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. జై భారత్.